నమస్తే and welcome to Lahari's Classes. Welcome back to AP Koushalam Skill Test series. ఈ సిరీస్లో భాగంగా ఇది పార్ట్ 3 వీడియో. ఏంటంటే నా Koushalam ఎగ్జామ్లో నన్ను అడిగిన క్వశ్చన్స్ని నేను పార్ట్ వైజ్ డిస్కస్ చేస్తున్నాను. ఈ వీడియోలో అయితే Psychometric Questions నన్ను అడిగింది, నాకు బ్రాడర్ టాపిక్స్ గుర్తున్నాయి, వాటితో క్వశ్చన్స్ని ఫ్రేమ్ చేసి నేను మీకు చెప్తున్నాను. అన్ని టాపిక్స్ నాకు గుర్తుంది. 20 క్వశ్చన్స్ అడుగుతారు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ సిస్టమ్ అవుటేజ్ అని ఉంది కదా, దీనిపైన ఒక 2-3 టైప్స్గా అనమాట, 2-3 రకాలుగా క్వశ్చన్స్ అడగడం, 2-3 క్వశ్చన్స్. మళ్ళీ టీమ్మేట్ కోఆపరేట్ చేయకపోవడం, టీమ్ వర్క్కి కోఆర్డినేషన్ లేకపోవడం, అలాంటి వాటిపైన ఒక 2-3 క్వశ్చన్స్. అలాగే ఒక బ్రాడర్ టాపిక్ పైన 1 కంటే ఎక్కువ క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. సో ఆ టాపిక్స్ నేను నోట్ చేసుకొని ఇక్కడ మీకోసం వీడియో చేస్తున్నాను. అండ్ పార్ట్ 1 వీడియోలో నేను నన్ను అడిగిన కమ్యూనికేషన్ స్కిల్ టెస్ట్లో 3 క్వశ్చన్స్ని నేను చేశాను విత్ ఆన్సర్స్. పార్ట్ 2లో నన్ను అడిగిన 10 aptitude and reasoning questions with solutions, clear ఎక్స్ప్లెనేషన్తో ఆ వీడియో కూడా చేశాను. మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ ఇక్కడ ఐ బటన్లో వస్తుంది, చూడండి కావాలంటే. అండ్ కమెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను ఈ వీడియోస్ అంతా, ప్లేలిస్ట్ని అంతా మీరు అక్కడ చూడొచ్చు. సో క్వశ్చన్స్ చూసేద్దాం. ఫస్ట్ అక్కడ ఎలా ఉన్నాయంటే క్వశ్చన్స్ ఇలా వన్ లైన్లో లేవన్నమాట. వన్ లైన్లో లేవు, 2-3 లైన్స్ కూడా ఉంది ఒక క్వశ్చన్. ఒక్కొక్క క్వశ్చన్ వన్ లైన్లోనే ఉంది, కానీ మెజారిటీగా 2 లైన్స్ కంటే ఎక్కువ ఉంది క్వశ్చన్స్. కానీ అంత పెద్ద క్వశ్చన్ అయినా కూడా ఆన్సర్ సింపుల్గానే ఉంటుంది. మీ డెసిషన్ మేకింగ్ ఎలా ఉండాలి అంటే ఎథికల్గా, మోరల్గా అండ్ టీమ్ ఓరియంటెడ్గా, ప్రాజెక్ట్ ఓరియంటెడ్గా, క్లయింట్ ఓరియంటెడ్గా ఉండాలి ఆన్సర్స్. ఓకేనా? సో అలా ఉండాలి. సో ఫస్ట్ క్వశ్చన్ చూద్దాము, అవుటేజ్ ఇష్యూ పైన. అవుటేజ్ అంటే ఏంటంటే ఏదైనా సర్వీస్ కానీ టెంపరీగా అన్అవైలబుల్గా ఉండడం. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఎగ్జామ్లోనే సర్వర్ అయితే 11కి స్టార్ట్ అవ్వాల్సిన ఎగ్జామ్ ఒక 40 మినిట్స్ వరకు అసలు అందుకోలేదన్నమాట. అది ఒక అవుటేజ్ ఇష్యూ. అలాంటి ఇష్యూస్ని అవుటేజెస్ అంటారు. అది సర్వర్ అవుటేజ్ అవ్వచ్చు, ఇంటర్నెట్ అవుటేజ్ అవ్వచ్చు, సాఫ్ట్వేర్ అవుటేజ్ అవ్వచ్చు, ఇలాంటివి అన్నమాట. టెంపరీగా ఒక సర్వీస్ అన్అవైలబుల్గా ఉండడం. సో అలాంటప్పుడు a major system outage occurs during business hours, what should you do first? మీరు ఏం చేయాలి? మీ బిజినెస్ అవర్స్ అంటే మీకు వర్కింగ్ అవర్స్ ఉంటాయి కదా, 9 to 5 అనో లేకపోతే 10 to 6 అనో. ఈ బిజినెస్ వర్కింగ్ అవర్స్లో ఈ సిస్టమ్ అవుటేజెస్ వస్తే మీరు ఏం చేస్తారు? ఫస్ట్ థింగ్ ఏం చేస్తారు అంటే inform the internal team, analyze the issue and update the client early. So మీ క్లయింట్కి మీరు చెప్పేయాలి, సో మాకు కొంచెం ఇష్యూస్ ఉంది, ప్లీజ్ కొంతసేపు వెయిట్ చేయండి, ఈ ఇష్యూ రెక్టిఫై అయిపోయే వరకు We can't process your request అని చెప్పి వాళ్ళకి అప్డేట్ చేసి మీరు ఇంటర్నల్ టీమ్కి ఇన్ఫార్మ్ చేసి ఇష్యూని అనలైజ్ చేసి దాన్ని సాల్వ్ చేసేయాలన్నమాట. So C is the correct answer. అన్ని ఆప్షన్స్ చదివితే చాలా టైం అయిపోతుంది. సో ఆప్షన్స్ మీరు చదువుకోండి, నేను ఆన్సర్స్ వరకు మీకు చెప్పేస్తాను. Explaining an issue to a client, ఇది అడిగారు ఒక క్వశ్చన్. మీకు క్లయింట్ ఉంటారు, మీకు ఒక ఇష్యూ, ఇప్పుడు అవుటేజ్ ఇష్యూ లాంటివి ఏదో జరుగుతుంది. సో క్లయింట్ is angry, కోపంగా ఉన్నారు, ఎందుకంటే రిపీటెడ్ ఫెయిల్యూర్స్ అవుతోంది మీరు ఆ క్లయింట్కి ఇవ్వాల్సిన ప్రాజెక్ట్స్లో. So how should you respond, మీరు ఎలా రెస్పాండ్ అవుతారు ఆ క్లయింట్ మీ పైన కోపంగా ఉన్నప్పుడు అంటే, listen calmly, explain the cause and solution clearly. ఎందుకు ఇలా అవుతోంది అనేది మీరు ఎక్స్ప్లెయిన్ చేసి కామ్గా ఉండి సొల్యూషన్ ఏంటి అనేది కూడా మీరు చెప్పాలి. సో డిఫెండ్ your టీమా కాదు, బ్లేమ్ ఎక్స్టర్నల్ ఫోర్స్ అలా బ్లేమ్ చేసేయకూడదు. End the call quickly no, అలా ఇర్రెస్పాన్సిబుల్గా ఉండకూడదు అనమాట. సో మోస్ట్ అప్రాప్రియేట్ ఆన్సర్ ఏమవుతుందంటే సి అవుతుంది. నెక్స్ట్ టెండర్. ఇప్పుడు టెండర్ పిలుస్తారు కదా ప్రాజెక్ట్స్కి, ఎవరైతే మినిమం కాస్ట్లో బిడ్ చేస్తారో వాళ్ళకి ఆ ప్రాజెక్ట్ ఇచ్చేస్తారు కదా టెండరింగ్ ప్రాసెస్లో. అలాంటి క్వశ్చన్ ఒక రెండు అడిగారు నన్ను. ఇలా ఇలా ఉంటుంది. అంటే ఏంటంటే వైల్ ప్రిపేరింగ్ అ టెండర్, మీరు టెండర్ని ప్రిపేర్ చేస్తున్నప్పుడు how do you ensure minimum cost without compromising quality. అంతే కదా, మరీ మినిమం కాస్ట్ అని చేస్తున్నారు అంటే క్వాలిటీలో కాంప్రమైజ్ అవుతున్నారని అర్థం. కానీ మీరు మినిమం కాస్ట్ కోట్ చేస్తున్నా కూడా మీరు క్వాలిటీని ఎలా ఎన్ష్యూర్ చేస్తారు కాంప్రమైజ్ అవ్వకుండా అంటే optimize the resources and negotiate with the suppliers. మనకి సప్లై చేసే వాళ్ళు ఉంటారు కదా సప్లయర్స్, మన గూడ్స్ అండ్ సర్వీసెస్, వాళ్ళతో నెగోషియేట్ చేసి ఒక డీల్ మాట్లాడుకొని రీజనబుల్ ప్రైజెస్లో అంటే ఆప్టిమైజ్డ్ రిసోర్సెస్ యూస్ చేసి నేనైతే మినిమం కాస్ట్కి బిడ్ చేస్తాను అని మీరు చెప్పాలి. ఆ ఆప్షన్ టిక్ చేయాలి. నెక్స్ట్ ఈ question, technical explanation to non technical client. ఇప్పుడు మన క్లయింట్స్ ఉంటారు, వాళ్ళకి ఇప్పుడు ఎస్క్యూఎల్ ఉందనుకోండి, మీకు తెలుసు ఎస్క్యూఎల్ అంటే ఏంటి, ఎస్క్యూఎల్లో నుంచి యూస్ చేసి మీరు క్వైరీస్ ఎలా మీరు డేటాని రిట్రైవ్ చేస్తారు డేటాబేస్ నుంచి అనేది మీకు తెలుసు. కానీ క్లయింట్కి ఎస్క్యూఎల్ అంటే ఏంటని కూడా తెలియదు. సో ఇలాంటి తెలియని జార్గన్స్ని, టెక్నికల్ టర్మ్స్ని మీరు వాళ్ళకి లేమన్ టర్మ్స్లో అంటే సామాన్య ప్రజలు అర్థం చేసుకునే భాషలో ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు అనేదన్నమాట. Non technical client doesn't understand your explanation, so what should you do? మీరు అప్పుడు ఏం చెయ్యాలి అంటే చూడండి, ఇప్పుడు దీనికి మీరే ఆన్సర్ నాకు చెప్పాలి ఆ కమెంట్ సెక్షన్లో. చాలా simple, repeat same explanation louder. అంటే గట్టిగా చెప్పినంత మాత్రాన ఎక్స్ప్లెనేషన్ మారిపోతుందా? మారదు. So ask them to learn basics అంటే చాలా రూడ్. వాళ్ళు ఎందుకు నేర్చుకోవాలి, ఇప్పుడు కూర్చొని చదువుకుంటా ఉంటారా? అది అంత చదువుకునేటట్లయితే మనకెందుకు ఇస్తారు ప్రాజెక్టు? కాదు. నెక్స్ట్ ఇది చూడండి, ఈ ఆప్షనా ఈ ఆప్షనా మీరు నాకు కమెంట్ సెక్షన్లో చెప్పాలి.
చాలా simple ones. Task you don't know plus deadline. ఇదేంటంటే నాకు ఎలా క్వశ్చన్ వచ్చింది అంటే, మేనేజర్ మీకు అసలు మీరు ఎప్పుడు చేయని టాస్క్ని మీకు అసైన్ చేస్తారు, అసలు మీకు నాలెడ్జ్ కూడా లేదు, అలాంటి టాస్క్ అనమాట. అది టాస్క్ అసైన్ చేయడమే కాకుండా డెడ్ లైన్ కూడా ఇస్తారనమాట, అన్ని రోజుల లోపల ఈ టాస్క్ ఫినిష్ చేసేయాలి అని. సో అలాంటి టైంలో మీకు బెస్ట్ పాసిబుల్ ఇది ఏంటి, ఏం చేస్తారు అంటే, ఫస్ట్ మనం బేసిక్స్ క్విక్గా నేర్చుకునేసి గైడెన్స్ తీసుకోవాలి. డెఫినెట్గా ఆల్రెడీ ఇలాంటి టాస్క్స్ పైన వర్క్ చేసిన వాళ్ళు ఉంటారు మీ టీంలో, వాళ్ళ నుంచి గైడెన్స్ తీసుకొని you should start working, అంతే. మధ్య మధ్యలో ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడంతా మేనేజర్కి ఇన్ఫామ్ చేస్తూ ఉంటే he or she will better guide you. So అలాంటి ఆప్షన్ ఉండింది, సో నేను అది చూస్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చి టెక్నికల్ ఎర్రర్ ఇన్ ప్రాజెక్ట్. మీ ప్రాజెక్ట్లో టెక్నికల్ ఎర్రర్ కానీ డిటెక్ట్ అయితే ఏం చేస్తారు అంటే, డెఫినెట్గా ఇమీడియట్గా టెక్నికల్ టీమ్కి రిపోర్ట్ చేసి దాన్ని ఫిక్స్ చేయమని మనం అడుగుతాం, అంతే కదా. So option C is the right answer. Next ఇది టీమ్ మెంబర్కి health issues, team member cooperate చేయలేదు, టీమ్ మెంబర్ ఇంకొక క్వశ్చన్ కూడా, అలా 3 క్వశ్చన్స్ అడిగారు టీమ్ మెంబర్స్ పైన. సో చూడండి, team member is unwell, health బాగాలేనప్పుడు, కానీ ఇంపార్టెంట్ టాస్క్స్ వాళ్ళకి అసైన్ చేస్తున్నారు, వాళ్ళు చేయలేకపోతున్నారు. సో మీరు అలాంటప్పుడు ఏం చేయాలి అంటే, you should support them and redistribute work temporarily. కొంచెం కొంచెం టెంపరరీ సమయానికైనా కూడా కొంచెం వర్క్స్ మీరు అసైన్ చేసుకొని కొంచెం వాళ్ళకి సపోర్ట్ చేసి వర్క్ని రీడిస్ట్రిబ్యూట్ చేసుకోవడం is a better solution అని మీరు ఆన్సర్ చేయాలి. Next, team member not working, అసలు కోఆపరేట్ చేయడం లేదు, ఏం కాంట్రిబ్యూట్ చేయడం లేదు టీమ్కి, అసలు వర్కే చేయడం లేదనమాట, ఏదో లేజీగా లేకపోతే నేను వర్క్ చేయను అన్నట్టు హెజిటెంట్గా ఉన్నట్లుంటే మీరు ఏం చేస్తారు? బెస్ట్ అప్రోచ్ అంటే ఫస్ట్ వాళ్ళతో పర్సనల్గా మీరు అడగాలి, ఇలా చేయకూడదు, మీరు మాతో టీమ్కి కాంట్రిబ్యూట్ చేయాలి యాజ్ అ టీమ్ మెంబర్ అని మీరు ప్రైవేట్గా మాట్లాడి, then మేనేజర్కి మీరు అప్పటికి కూడా మారకపోతే మేనేజర్కి చెప్పి మేనేజర్ చేత మాట్లాడేలాగా చేయించాలన్నమాట. సో అది క్రిటిసైజ్ చేయడము లేకపోతే వాళ్ళని తిట్టడము అలా అన్ప్రొఫెషనల్గా బిహేవ్ చేయకూడదు అని దీని meaning. So deadline missed, deadline miss అయినప్పుడు ఏం చేయాలి? మీ టీం మొత్తము ఒక డెడ్ లైన్ మిస్ అయిపోతుంది, అప్పుడు మీరు ఏం చేస్తారు అంటే మీరు ఆ స్టేక్ హోల్డర్స్కి ఇన్ఫామ్ చేయాలి and provide the revised plan. So మీరు దానికి తగినట్లు రివైజ్డ్ ప్లాన్ని కూడా చూపించాలన్నమాట. ఈ డెడ్ లైన్ అయితే మిస్ అయిపోయింది, ఇప్పుడు రేపటికంతా సబ్మిట్ చేయాలి, కానీ సబ్మిట్ చేయలేకపోయారు అంటే ఇంకా నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఇంకొక 2 డేస్లో సబ్మిట్ చేస్తారా, ఇంకొక 1 వీక్ పడుతుందా, ఇలా మీరు చెప్పాలన్నమాట. ఈ ప్లాన్ ఇలా ఉంది, ఇన్ని రోజుల్లో మేము సబ్మిట్ చేస్తామని మీ స్టేక్ హోల్డర్స్కి ఇన్ఫామ్ చేయాలి. So that is the answer. Next ఈ ఆన్సర్ మీరు నాకు చెప్పాలి కమెంట్ సెక్షన్లో. Team member not cooperating, team member refuses to cooperate, what is ideal? ఇంతకుముందు చూసిన క్వశ్చన్ లాగే సింపుల్. మీరు నాకు ఈ ఆప్షన్స్ని చదివి కరెక్ట్ ఆన్సర్ని కమెంట్ సెక్షన్లో చెప్పాలి. Next, critical error found before delivery. Just before మీ ప్రాజెక్ట్ని డెలివర్ చేస్తున్నప్పుడు ఒక క్రిటికల్ ఎర్రర్ ఫౌండ్ అవుతుందంట. అప్పుడు మీరు ఏం చేయాలి? What should you do అంటే వెంటనే డెలివర్ ఎనీవే అంటే తప్పు కదా, ఏదో ఎర్రర్ పెట్టుకొని మనం ఎలా ప్రాజెక్ట్ని డెలివర్ చేస్తాము? చాలా రాంగ్. మనకి మన పైన నెగిటివ్ రివ్యూస్ వస్తాయి క్లయింట్ నుంచి. నెక్స్ట్ టైం వాళ్ళు మనకి ప్రాజెక్ట్ ఇవ్వరు. సో నెగిటివ్ ఫీడ్బ్యాక్ చాలా అన్ప్రొఫెషనల్గా ఉంటుంది. నెక్స్ట్, ఫిక్స్ సైలెంట్లీ, అది ఇంపాసిబుల్, అలా చేయలేము. ఇది appropriate answer. Inform the manager, మేనేజర్కి ఇన్ఫార్మ్ చేసేసి and delay delivery if needed. అంటే ఎందుకు డిలే చేస్తున్నాం ఇక్కడ? ఆ ఎర్రర్స్ని ఫిక్స్ చేయడానికి మనం డిలే తీసుకుంటున్నాం. కొంచెం డిలే చేసి ఎర్రర్స్ని ఫిక్స్ చేసి తర్వాత డెలివర్ చేస్తాం ప్రాజెక్ట్ని, అంతే. ఆప్షన్ డి చూడండి, డిలీట్ ఎర్రర్ లాగ్స్ అంటే అది ఎలా డిలీట్ చేస్తాం? డిలీట్ చేయకూడదు, అది రాంగ్ ప్రాక్టీస్ అవుతుంది. So option C is the appropriate answer. Next, client wants immediate fix. ఇది ఒక క్వశ్చన్. ఇప్పుడు క్లయింట్స్ ఉంటారు, చాలా ఇమీడియట్గా వాళ్ళకి పనులు అయిపోవాలన్నమాట, ఇన్స్టెంట్గా. So client demands instant solution for a complex issue. చాలా క్లిష్టమైన ఇష్యూకి వాళ్ళు ఇమీడియట్ సొల్యూషన్ కావాలి అంటారు క్లయింట్. అలాంటప్పుడు మీరు ఏం చెప్పాలి అంటే, మీరు ఇమీడియట్గా మేము ఫిక్స్ చేయలేము, మాకు ఇంత టైం కావాలి అండ్ టెంపరీగా మాకు కొంచెం టైం ఇస్తే we will work around and let you know after the issue has been fixed అని మీరు చెప్పాలన్నమాట. So option C is the right answer. Next, logistics team delay. Logistics వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డిలే చేస్తే, మెటీరియల్స్ సప్లై చేయడంలో డిలే కానీ చేస్తే మీరు ఏం చేయాలి? What should you do అంటే షౌట్ ఎట్ దెమ్మా, అలా అరవకూడదు, క్యాన్సిల్ చేయాలి ఆ ప్రాజెక్టు, ఇది ఫూలిష్నెస్, ప్రాజెక్ట్ని ఎట్లా క్యాన్సిల్ చేసేస్తాము, చేయము. So both are wrong. Option C వచ్చి coordinate, find alternatives, update timeline, అంతే కదా. కోఆర్డినేట్ చేసి లాజిస్టిక్స్ టీమ్ వాళ్ళతో ఎందుకు ఇలా అవుతోంది, ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉందా తెలుసుకొని టైమ్ లైన్ని అప్డేట్ చేసి దానికి తగినట్లు మెటీరియల్స్ని తెప్పించుకొని పని స్టార్ట్ చేయాలి. So option C is the right answer. Next 14th question, conflicting priorities. ఇదొకటి ఉంది. ఇప్పుడు 2 అర్జెంట్ టాస్క్స్ ఉంటాయి, రెండు చాలా ఇంపార్టెంట్ టాస్క్స్ ఒకేసారి సైమల్టేనియస్గా అసైన్ చేశారంటే ఒకేసారి అసైన్ చేసేసారు. So then what is best possible solution ఏంటి అంటే మేనేజర్తో మాట్లాడాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేనేజర్తో మాట్లాడి మేనేజర్ నుంచి ఇన్పుట్ తీసుకోవాలి. ఏది ఇప్పుడు ఒక T1 అనే టాస్క్, T2 అనే టాస్క్ ఉంది, ఈ రెండిట్లో ఏది ఫస్ట్ చేస్తే మన ప్రాజెక్ట్కి బెనిఫిషియల్, మన క్లయింట్కి బెనిఫిషియల్ అని తెలుసుకొని ఆ ప్రయారిటైజ్ చేసుకొని ఆ మేనేజర్ ఇన్పుట్ తీసుకొని దానికి తగినట్లుగా ఆ టాస్క్ని ఫినిష్ చేయాలన్నమాట ఫస్ట్. ఓకేనా? So next one 15th, new process introduction.
అసలు మీకు తెలియని ప్రాసెస్ ఒకటి ఉంది మీ టీంలో, అసలు ఎప్పుడూ చూసి ఉంటారు అనమాట. అలాంటిది మీ మేనేజ్మెంట్ ఇంట్రడ్యూస్ చేస్తుంది అలాంటి ప్రాసెస్ని. సో మీరు మీ రియాక్షన్ ఏమవుతుంది, how should you respond, మీరు ఎలా రెస్పాండ్ అవ్వాలి అంటే రెసిస్ట్ చేంజా? అలా కాదు, నేను అస్సలు చేయను అనేస్తే మిమ్మల్ని తీసి పడేస్తారు వర్క్ నుంచి. అలా రెసిస్ట్ చేయకూడదు. అండ్ ఇగ్నోర్ ప్రాసెసా? నో, అలా ఇగ్నోర్ చేయలేము. ఎందుకు న్యూ ప్రాసెస్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు అంటే ఆ బిజినెస్కి యూజ్ అవ్వాలనే కదా. బిజినెస్కి ఏదో విధంగా ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి ఇంపార్టెంట్, చాలా ముఖ్యం, అందుకనే మేనేజ్మెంట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అంతేగాని మీకు రాదని మీ ఫీలింగ్స్తో ఆడుకోవాలని కాదు, వాళ్ళకేం పర్సనల్ ఇవి ఉండదు. So something is beneficial to the business, that's why they are introducing this new process which you are not even aware of, ఎప్పుడు మీరు చేసి ఉండరు. సో అలాంటప్పుడు మనం ఏం చేయాలి? Learn and adapt. First నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటిది న్యూ ప్రాసెస్, ఏంటి దీని బేసిక్స్ ఏంటి, ఎవరైనా ప్రొఫెషనల్స్ ఉన్నారా దీనిపైన వర్క్ చేసిన వాళ్ళు, వాళ్ళతో మాట్లాడాలి. సో లెర్న్ చేసి దానికి అడాప్ట్ అవ్వాలి ఆ ప్రాసెస్కి. ఓకేనా? సో అది C is the right answer. So criticize ఓపెన్లీనా? Option D, no. డెఫినెట్గా అలా ఓపెన్గా క్రిటిసైజ్ చేయకూడదు. ఏదైనా ఉంటే మీరు పర్సనల్గా మేనేజర్తో డిస్కస్ చేయాలి, కానీ ఓపెన్గా క్రిటిసైజ్ చేయడము, తిట్టడం ఇలాంటి అన్ప్రొఫెషనల్గా బిహేవియర్ ఉండకూడదు అనమాట. Next 16th question, client doesn't accept explanation. So client ఇప్పటికి కూడా అన్హ్యాపీ, మీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాత కూడా అన్హ్యాపీగా ఉన్నారు, అసలు యాక్సెప్ట్ చెయ్యరు మీ ఎక్స్ప్లెనేషన్ అంటే అప్పుడు ఏం చేస్తారు అనేది క్వశ్చన్. ఏం చేస్తారు అంటే ఆర్గ్యూ చేస్తారా? చేయకూడదు. అలా క్లయింట్తో ఆర్గ్యూ చేయకూడదు. ఎంత కూల్గా, పొలైట్గా, పేషెంట్గా మేనేజ్ చేయగలిగితే అంత మేనేజ్ చేయాలి. ఎండ్ the డిస్కషనా? No, we should not end the discussion. వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పడం మన బాధ్యత, అలా అని మనము డిస్కషన్ని ఎండ్ చేసేయకూడదు. So both of these options are wrong. And option C చూడండి, escalate politely and offer alternatives. So మీరు పొలైట్గా ఎక్స్ప్లెయిన్ చేయండి అండ్ ఆల్టర్నేటివ్స్ సొల్యూషన్స్ ఏమన్నా ఉంటే మీరు చెప్పండి. ఓకే, ఆ క్లయింట్ ఓకే ఈ సొల్యూషన్ నాకు బాగుంది అని అనిపిస్తే మీరు దాంతో ప్రొసీడ్ అవ్వండి, అంతే. So ignore the client? No, we cannot ignore the client. వాళ్ళ ఏ ఫీడ్బ్యాక్ అయినా తీసుకోవాలి. So option C is the right answer. Next, team conflict. Two team members are fighting. ఇది ఈ క్వశ్చన్. What should you do? ఇద్దరు టీమ్ మెంబర్స్ ఫైట్ చేస్తున్నారు, అప్పుడు మీరు ఏం చేయాలి అంటే టేక్ సైడ్సా? అలా తీసుకోకూడదు. ఒకరి టేక్ సైడ్స్ అంటే ఏంటి? ఒకరికి సపోర్ట్గా వెళ్ళిపోవడం. ఇద్దరు ఫైట్ చేస్తుంటే ఒకరికి కంప్లీట్ సపోర్ట్ ఇచ్చేసి మళ్ళా వీళ్ళని వాళ్ళకి అగెయిన్స్ట్గా మాట్లాడేలాగా ఇంకా ప్రోత్సహించినట్లు అవుతుందన్నమాట. సో అది కాదు. ఇగ్నోర్ చేయడమా? నో, అలా ఇగ్నోర్ చేసేయకూడదు. ఏదైనా కూడా ఇలాంటి ఫైటింగ్ ఇలాంటివి అన్హెల్దీ ఎన్వైరన్మెంట్ని క్రియేట్ చేస్తుంది కదా ఆఫీసెస్లో కానీ ప్రాజెక్ట్ చేస్తున్న టైంలో కానీ అలాగా. సో ఇగ్నోర్ చేయకూడదు. ఆప్షన్ సి ఏంటి? Encourage the discussion and resolution. Encourage discussion, fighting కాదు, డిస్కషన్ ఇంపార్టెంట్. ఫైట్ చేయడం కాదు, కూర్చొని మాట్లాడుకోవాలి. So the discussion is important and రెజల్యూషన్కి రావాలి, ఒక సొల్యూషన్కి వైపు రావాలి అంటే కూర్చొని మాట్లాడుకోవాలి అన్నట్లు మీరు ఎంకరేజ్ చేయాలన్నమాట. ఇన్ఫార్మ్ హెచ్ఆర్ ఇమీడియట్లీనా? ఇమీడియట్గా అవసరం లేదు. ఫస్ట్ మాట్లాడుకొని ఒక ఆర్బిట్రేషన్ లాగా, ఒక మధ్యవర్తిత్వం లాగా చేసి ఏదైనా రెజల్యూషన్ అప్పటికి రాకపోతే then you should inform the HR or the manager. So option C is the right answer. Next 18th one, sudden requirement change. Client changes requirement suddenly, what should you do? Client first నుంచి ఒక దానిపైన స్టిక్ అయ్యి సడన్గా ఆయనకి ఇంకొక విధంగా కావాలి అని రిక్వెస్ట్ చేస్తారనమాట. ఇంకొక చేంజ్ చేసి నాకు ఇలా కావాలి అని రిక్వెస్ట్ చేస్తారు. సో అలాంటి టైంలో మీరు ఏం చేస్తారు అంటే రిజెక్ట్ చేస్తారా? నో, రిజెక్ట్ చేయకూడదు. Accept without discussion absolutely foolishness అనమాట. డిస్కస్ చేయకుండా ఎలా యాక్సెప్ట్ చేస్తారు? అసలు చేంజ్ ఎందుకు కావాలి, మీకు ఏమి రిక్వైర్మెంట్ వచ్చి మీరు ఈ చేంజ్ చేయమని అడుగుతున్నారు, ఇవన్నీ అడగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి ఆప్షన్ సిలో analyse the impact and discuss the timeline or cost అడిగి తర్వాత కాస్ట్, దాన్ని బట్టి కాస్ట్ కూడా మారుతుంది. సేమ్ ముందు కాస్ట్తోనే ఈ చేంజెస్ చేశాక ప్రాజెక్ట్ చేయాలంటే కుదరదు. సో టైం లైన్ మారుతుంది. సడన్గా రిక్వైర్మెంట్స్ మారింది అంటే 2 డేస్లో చేయాల్సిన ప్రాజెక్ట్ 3-4 డేస్ 1 వీక్ కూడా పట్టచ్చు. సో అవన్నీ కూడా మీరు చెప్పి అనలైజ్ చేసి తర్వాత వాళ్ళతో మాట్లాడాలన్నమాట, క్లయింట్తో. So option C is the right answer. Next, mistake by you. You made a mistake affecting the project, what is best? ఒక ప్రాజెక్ట్ ఎఫెక్ట్ అయ్యేలాగా మీరు ఒక మిస్టేక్ చేసేసారు, తెలుసో తెలియకో. So then what is the best way forward? మీరు ఏం చేయాలి అంటే హైడ్ ఇట్టా అంటే దాచిపెట్టేయాలి ఆ మిస్టేక్ని అంటే నో, అది ఎప్పటికైనా తెలుస్తుంది. సో హైడ్ చేయలేరు. Next, blame the system. You can't blame the system. The mistake was yours, not the systems. So you can't blame the system. That is a foolish answer. So option C చూడండి, accept the responsibility and correct it. మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని, అకౌంటబిలిటీ తీసుకొని, నాదే ఈ మిస్టేక్ అని అగ్రి చేసి దాన్ని కరెక్ట్ చేయడానికి ప్రయత్నించాలి అండ్ కరెక్ట్ చెయ్యాలి, ఇంకెవరి హెల్ప్ అయినా తీసుకొని. సో అంతేగాని క్విట్ జాబా? అస్సలు ఇది చాలా ఫూలిష్నెస్. ఎవరు జాబ్ క్విట్ చేసేయరు ఒక చిన్న మిస్టేక్కి. So option C. Next last question, pressure situation. You are under high pressure near the deadline, what should you do? ఇంకా డెడ్ లైన్ ఏమో దగ్గరకు వచ్చేస్తుంది, 2 days are 1 డేనే ఉంది. సో మీకు ప్రెషర్ ఎక్కువగా ఉంటుంది కదా, అట్లాంటి టైంలో ఏం చేయాలి అంటే ప్యానిక్ అయిపోవాలా అంటే టెన్షన్ పడిపోయి షివర్ అయిపోయి అది వదిలేయాలా ఆ టాస్క్ అంటే no, absolutely not. Next, rush without checking, no. అట్లా అంటే రష్ అయిపోయి ఏం ఆలోచన లేకుండా టక్ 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 అని ఏ వర్క్ అయితే ఆ వర్క్ చేసేసి అలా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ లేకుండా చేసుకుంటా వెళ్ళిపోవడమా? నో, అలా కూడా చేయలేరు. ఆప్షన్ సి చూడండి, stay calm, focus on priority tasks. So ఎప్పుడు కానీ ప్రెషర్ అనిపిస్తున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఫస్ట్ టాస్క్స్ని మనం ప్రయారిటైజ్ చేసుకోవాలి. అంటే ఏది ఇంపార్టెంట్, ఒక మల్టిపుల్ టాస్క్స్ ఉంటాయి, T1, T2, T3 and so on, T10, T100 ఎన్నైనా ఉండొచ్చు. ఇవన్నిట్లో నాకు ఫస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, నా ఫస్ట్ టాస్క్ ఇంపార్టెంట్ ప్రయారిటైజ్ చేయగలిగిన టాస్క్ ఏంటి అది తీసుకొని ఫస్ట్ దాన్ని కంప్లీట్ చేయాలి. అలాగా బిట్స్ అండ్ పీసెస్గా చేసుకుంటూ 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 వస్తే కంప్లీట్గా లాస్ట్కి మొత్తం టాస్క్ కంప్లీట్ అవుతుంది. So focus on that prioritized task first. అలా ప్రయారిటైజ్ చేసిన టాస్క్ పైన కంప్లీట్ ఫోకస్తో, కామ్నెస్తో, పేషెన్స్తో చేసుకుంటూ వెళ్తే you can manage your high pressure situation అని అర్థం. So option C is the appropriate answer. So that is it for today's session. ఇవన్నమాట ఈ 20 క్వశ్చన్స్. ఇక్కడ నేను క్వశ్చన్స్ని వన్ లైన్లో ఇచ్చాను కదా, నేను అంటే ఎగ్జామ్లో రాసినట్లు లైన్ లైన్గా నాకు గుర్తులేదు, బట్ బ్రాడర్ టాపిక్స్ అయితే ఇవే నన్ను అడిగారు 20 క్వశ్చన్స్లో కలిపి. సో నేను అవంతా కూడా జిస్ట్ లాగా నేను ఇచ్చాను క్వశ్చన్స్లో. అంటే ఇన్ 2-3 లైన్స్ క్వశ్చన్ ఉంటే దాని మీనింగ్ వన్ లైన్లో రాసి క్వశ్చన్ లాగా మీకు ప్రొవైడ్ చేశాను ఇక్కడ. I hope మీకు ఈ సెషన్ యూస్ఫుల్ అయింది అని అనుకుంటున్నాను. So thank you so much for watching till the end. God bless you all. Jai Hind.